అందరూ బాగున్నారు అనుకుంటున్నానండి. మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఇది శుక్రవారం రోజున వీడియో అండి. యాక్చువల్గా నేను మార్చ్ 1 నుంచి షుగర్ ఫ్రీ డైట్ చేస్తాను అని చెప్పాను కదా. బాగా హెడేక్, టీ తాగట్లేదు కదా, టీ ఆర్ కాఫీ. టీ కూడా బాగా అలవాటైపోయింది, టీ కానీ కాఫీ కానీ అది తాగట్లేదు కదా, బాగా తలనొప్పిగా ఉంది. అందుకే 2 డేస్ నుంచి ప్రాపర్గా వీడియోస్ అప్లోడ్ చేయట్లేదు. ఈ రోజు నుంచి ఇంకా మళ్ళీ బ్యాక్ టు స్వింగ్ అని అనుకుంటున్నాను. పొద్దున్నే లేచి ఆ రోజైతే క్లీనింగ్ స్టార్ట్ చేసేసాను. మేబీ మంత్ ఎండ్ కదా, 6 o'clock అలా లేచినట్టున్నాను. కానీ ఫుల్ ప్రెషర్ లాగా అలా ఫీల్ అవుతున్నాను అనమాట. ఎందుకో నాకు కూడా తెలియదు, కానీ ఇంకా పొద్దు పొద్దున్నే అయితే క్లీనింగ్తో స్టార్ట్ చేసేసాను అనమాట. ఈరోజు వంకాయ పాలు పోసి వండాను. ఇంకా అవన్నీ ఈ వీడియోలో చూపిస్తానండి. యాక్చువల్గా అయితే నేను ఎప్పుడూ ఇలా తుడుస్తూనే ఉంటాను. నాకు ఇలా తుడుచుకుంటే ఏమనిపిస్తుంది అంటే ఎప్పుడు నీట్గా ఉన్నట్టు, ప్లస్ మనము ఎక్కువ క్లీనింగ్ చేయకుండా ఉండొచ్చు. అంటే డీప్ క్లీనింగ్ టైంలో అంత ఎక్కువ కష్టపడాల్సిన అవసరం ఉండదు ఇలా అని అనిపిస్తూ ఉంటుంది అనమాట. ఎందుకంటే నేను ఎప్పటికప్పుడు డస్టింగ్ చేస్తూనే ఉంటాను, వీక్లీ వన్స్ కానీ 15 డేస్కి. ఈ మధ్యన అయితే మధ్య మధ్యలో ఊడవట్లేదు కూడానండి. నిజం చెప్పాలంటే బాగా టయర్డ్ అయిపోతున్నాను. 8 o'clock అలా లేస్తున్నాను, లేచి లేవగానే ఆఫీస్కి వెళ్ళిపోతున్నాను. ఇంకా నెక్స్ట్ డే మళ్ళీ ఊడుస్తున్నాను అనమాట. అలా నడుస్తుంది. ఇంకా మెయిడ్ కూడా వద్దు అని డిసైడ్ అయ్యాను. వాళ్ళు మధ్య మధ్యలో రాకపోతే వాళ్ళ గురించి నాకు అదొక టెన్షను. వాళ్ళు 8ంటికి వస్తారు, నేను 9ంటికి వెళ్ళిపోవాలి. ఈ టెన్షన్ అంతా ఎవరు పడతారు అని చెప్పి ఇంకా వద్దు అని అనుకుంటున్నాను. రోబో కానీ వ్యాక్యూమ్ కానీ కొనేద్దామని డిసైడ్ అయిపోయాను. అలాగే మనకి గిన్నెలు కడుక్కోవడానికి కూడా మెషిన్స్ ఉన్నాయి కదా, అవి కూడా డిష్ వాషర్స్ అవి కూడా అది కూడా కొందామని అనుకుంటున్నాను. కానీ ఫస్ట్ అయితే వ్యాక్యూమ్ క్లీనర్ కానీ రోబో కానీ కొందామని డిసైడ్ అయ్యాను. కొంచెం పని కూడా తగ్గుతుంది కదా అందుకని చెప్పి. ఇంకా ఇలా చేస్తూ ఉంటే నాకు చెప్పాను కదండి, ఎక్కువ డీప్ క్లీనింగ్ చేసే టైంలో గట్టా ఎక్కువ పని ఉన్నట్టు అలా అనిపించదు అనమాట. ఎప్పటికప్పుడు శుభ్రంగానే ఉంటుంది కాబట్టి. బేసిక్గా ఏంటంటే నేను వీక్లీ వన్స్ డస్టింగ్ చేస్తాను అనమాట. కిటికీలు, ఫ్యాన్స్ ఇవన్నీ నీట్గా తుడుస్తాను. అలాగే వార్డ్రోబ్స్ ఎప్పటికప్పుడు తుడుస్తూనే ఉంటాను, బట్టలు సర్దినప్పుడల్లా క్లీనింగ్ చేస్తూనే ఉంటాను అనమాట. ఇల్లు ఊడ్చేసాను కదా, ఇదిగో కొంచెం రిఫ్రెష్మెంట్ అనమాట. ఇప్పుడిప్పుడే సూర్యుడు వస్తున్నాడు. టైం మేబీ 6:45 అలా అయ్యి ఉంటుంది. ఇంకా ఒక్కసారి మొక్కల్ని చూసుకుందాము, ఇల్లు ఊడ్చేసాను కదా అని చెప్పి ఇంక బాల్కనీలోకి వచ్చాను. అసలు పిచ్చుకలు చూసారా ఎంత బాగా అరుస్తున్నాయో. ఇలాంటి సౌండ్స్ వింటే ప్లెజెంట్గా అనిపిస్తుంది కదండి. శివరాత్రి అయిన తర్వాత వేడిపోతుంది, సారీ చలిపోతుంది, వేడి వస్తుంది అని అంటారు కదా, కానీ ఇప్పటికీ ఇంకా చల్లగానే ఉంది, చలేస్తుంది కొంచెం పొద్దున్నప్పుడు. ఇంట్లో ఉన్నాను కాబట్టి సాటర్డే సండే మధ్యాహ్నం అప్పుడు బాగా పడుకున్నాను, అప్పుడు కూడా చల్లగానే అనిపించింది, అంత వేడిగా ఏం లేదు. కాకపోతే మేము పైన ఉంటాం కాబట్టి ఫస్ట్ వేడైతే మాకే వస్తుంది, బాగానే వేడిగా ఉంటుందిలేండి. సో ఇంకా ఏసీ కూడా సర్వీసింగ్ చేయించలేదు, అది మేబీ ఈ వీక్ చేయించాలి. లేదు అని అంటే ఒకటేసారి ఎండ ఎక్కువైపోయిన తర్వాత వాళ్ళకు కూడా కాల్స్ ఎక్కువైపోయి లేట్గా వస్తారనమాట. చెప్పాను కదా ప్రీవియస్ వీడియోస్లో నాని అని ఒక అబ్బాయి ఉంటాడు, ఓ జనరల్ సర్వీస్ సెంటర్లో ఉంటాడనమాట. పాపం మా అబ్బాయి మంచిగా చేస్తాడు, సజెస్ట్ చేస్తాడనమాట, అలా చేసుకోండి ఇలా చేసుకోండి అని చెప్పి. ఒక గులాబీ పువ్వు అయితే పూసింది. బేసిక్గా ఇక్కడంతా ఎల్లోమయం కదా, నా బాల్కనీలో మొక్కలు పువ్వులన్నీ ఎల్లో కలర్లో ఉంటాయి. కనకాంబరం పువ్వులు కూడా ఎల్లో కలర్లో ఉంటాయి, అలాగే గులాబీ మొక్క కూడా ఎల్లో కలరే. అన్ఫార్చునేట్గా ఏంటంటే పీస్ లిల్లీ ఒకటే వైట్ కలర్లో పువ్వులు పూస్తాయి. నేను ఈ మధ్యన అబ్జర్వ్ చేసింది ఏంటంటే పీస్ లిల్లీస్కి మధ్యలో ఒక పొడుగ్గా విత్తనాల్లాగా ఉన్నాయి కదండి, అందులో నుంచి ఏంటో పౌడర్ రాలుతుంది. మరి నేను అది ఇప్పుడే అబ్జర్వ్ చేశాను, అదేంటో కూడా నాకు తెలీదు. మీకు ఎవరికన్నా తెలిస్తే సజెస్ట్ చేయండి అది ఏంటి అనేది. అలాగే ఇందులో నుంచి విత్తనాలు పడితే ఏమన్నా మొక్కలు వస్తాయా అది కూడా నాకు చెప్పండి. అలా వస్తే ఒకటికి 2 సార్లు మనం మొక్కల్ని పెంచుకోవచ్చు కదా, అందుకని అడుగుతున్నాను. ఇంకా మళ్ళీ పనిలోకి వచ్చేసానండి. ఊడ్చేసాను కదా, ఇంకా డస్టింగ్ చేస్తున్నాను. నేను ప్రతిసారి, ప్రతిరోజు, నాట్ ప్రతిసారి, రోజుకు ఒక్కసారి తుడుస్తానండి. పనామె ఉన్నా లేకపోయినా కానీ రోజుకు ఒక్కసారి తుడుస్తాను. అది కూడా పొద్దున్నప్పుడు. పొద్దున్న ఎంత టైం అవుతుంది అనేది తెలీదు ఆఫీస్ లేనప్పుడు, కానీ ఆఫీస్ ఉన్నప్పుడైతే మ్యాక్సిమం 8కంతా ఇంట్లో అన్ని పనులు అయిపోతాయి. ఒకవేళ ఆఫీస్ లేదు అని అంటే సాయంత్రం 5 వరకు కూడా నేను పనులు చేస్తూనే ఉంటాను ఏదో ఒకటి. సాటర్డే సండే నాకు హాలిడే. మోరోవర్ నా గురించి తెలియని వాళ్ళకి నేను చెప్తున్నానండి, నేను ఒక ఎంప్లాయీని, అలాగే ఒక యూట్యూబర్ కంటెంట్ క్రియేటర్ని కూడా. నేను నా యూట్యూబ్ ఛానల్లో ప్రతిరోజు మా ఇంట్లో చేసుకునే పనులు, అలాగే ఏమన్నా బయటికి వెళ్తే ఆ వీడియోస్, షాపింగ్ మాల్స్లో Shopping malls videos, street shopping videos, అదే ఏమన్నా శారీస్ ఆఫర్స్ ఉంటే ఆషాఢంలో ఆ videos, all types of videos పెడతానండి. మీకు ఎవరికైనా నచ్చింది, మీకు ఎవరికైనా యూస్ఫుల్ అయ్యింది అని అంటే తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. నేను ఎంప్లాయీనే కానీ కొంచెం నాకు అతి శుభ్రం అండి, కొంచెం క్లెన్లీనెస్ ఎక్కువ. ఇలా చేస్తున్నానని నన్ను చాలామంది తిడతారు మా వాళ్ళు, అంత అలా చెయ్యకు ఎముకలు అరిగిపోతాయి అది ఇది అని. కానీ ఏంటో నాకు ఇలా అలవాటు అయిపోయింది. ఇలా చేసి కూడా నేను టయర్డ్ అయిపోయి పడుకున్న రోజులు చాలా ఉన్నాయన్నమాట. కానీ ఏంటో ఇలా చేస్తే కొంచెం ప్రశాంతంగా అనిపిస్తుంది నాకు, అందుకని చెప్పేసి ఇలాగ కంటిన్యూస్గా చేస్తూనే ఉంటాను. ఇంట్లో ఉండి ఏం చేస్తాము అని అదొక ఫీలింగ్ కూడా అనిపిస్తుంది నాకు. మోరోవర్ నాకు ఇంకొకటి ఏంటంటే ఒక సర్టెన్ ఏజ్ వచ్చిన తర్వాత జాబ్ మానేయాలి అని డిసైడ్ అయ్యాను నేను. దాని తర్వాత కూడా నేను చెయ్యాల్సింది ఇదే కదా అలా అనిపిస్తుంది అనమాట నాకు. దాని తర్వాత అసలు నేను ఇంట్లో ఉండి ఏం చెయ్యాలి అని కూడా అనిపిస్తుంది ఒక్కొక్కసారి. సో మా ఇంట్లో అయితే చాలా రకాలుగా ఇవి నడుస్తుందన్నమాట. చూడాలి నెక్స్ట్ ఏంటి అనేది. చాలా చాలా ఆలోచనలండి ఈ మధ్యన. మీతో తప్పకుండా షేర్ చేస్తాను నేనైతే ఏం ఆలోచిస్తున్నాను అనేది. కానీ ఇప్పట్లో అయితే కొంచెం డెసిషన్ తీసుకోలేకపోతున్నాను నేను. ఇలాంటి డెసిషన్స్ తీసుకోవాలి అని అంటే చాలా ధైర్యం చేసి ఒక స్టెప్ ముందుకెయ్యాలి, చాలామందితో నేను డిస్కస్ చేయాలి, చాలా ఆలోచించుకోవాలి, కొన్ని అప్పులు ఉన్నాయి అవి తీర్చుకోవాలి, ఇవన్నీ చెయ్యాలి కదా. సో ఎలాంటి రాంగ్ స్టెప్ వేయను, ఎందుకంటే డబ్బు చాలా ఇంపార్టెంట్, చాలా అవసరం కూడా. డబ్బుతో ఏది అంత ఈజీ కాదు డబ్బు సంపాదించడము, ఇది నా ఒపీనియన్. డబ్బులు ఎవ్వరికి ఊరికే రావు అని అంటారు కదా లలిత జ్యువెలర్స్ ఓనరు, అలాగా కష్టపడందే డబ్బులు ఎవ్వరికి రావన్నమాట. ఇంకా ఇల్లంతా క్లీనింగ్ అయిపోయిన తర్వాత నాకు ఎక్కువ ఉర్లీస్ ఉంటాయండి. ఈ ఉర్లీస్ని కూడా ఇంకా డెకోర్ పీసెస్ లాగా చేద్దాము అని అనుకుంటున్నాను, ఎందుకంటే వీటితో కూడా నాకు పని ఎక్కువ అయిపోతుంది. అవి ఎప్పుడు 3 డేస్కి ఒకసారి కడగాల్సి వస్తుంది. ఇప్పుడు ఇంకా సమ్మర్ కదా, మొక్కలు ఎలాగా ఉన్నాయి కదా ఇంట్లో. ఇంట్లో నాకు నీళ్ళల్లో పెంచుకునే మొక్కలు ఎక్కువ ఉంటాయండి, అవితో పాటు ఈ ఉర్లీస్ కూడా ఉంటాయి. పువ్వులు ఎక్కువ ఎండిపోతున్నాయి అన్నమాట, ఎండాకాలం వచ్చేసింది కదా. 3 డేస్కి ఒకసారి కడగాలి, మళ్ళీ అవి ఫిల్ చేయాలి, కొంచెం ఎక్కువ హెక్టిక్ అయిపోతుంది అనమాట. అసలే ఇప్పుడు నాకు కొంచెం పనులు కూడా ఎక్కువైపోయినాయి, ఇంకా అందుకని చెప్పి ఉర్లీస్ని కూడా వేరే డెకోర్ ఐటమ్స్ లాగా మార్చేద్దామని డిసైడ్ అయితే అయ్యాను. చూడాలి అది ఎప్పుడు మారుస్తాను ఏంటి అనేది. అవి లేకుండా అయితే ఆ సెంటర్ టేబుల్ మీద చూడకుండా అంటే కొంచెం మంచిగా అనిపించట్లేదు అనమాట. చూడాలి ఇంకా. నిన్న రాత్రి అంటే గురువారం రాత్రి కిడ్నీ బీన్స్ నానబెట్టానండి. యాక్చువల్గా నా ప్రీవియస్ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. ఇంకా అన్ని వాటర్ డ్రైన్ అవుట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే అనమాట. ఇది శుక్రవారం రోజున వీడియో అని చెప్పాను కదా. ఇంకా నెక్స్ట్ డే ఒక గ్లాస్ బౌల్లోకి తీసేసి ఇంక ఇవైతే ఫ్రిడ్జ్లో పెడుతున్నాను. యాక్చువల్గా ఇలాగ ఎప్పుడు మనకి కావాలి అని అనుకున్నప్పుడు ఇలా తీసుకున్న తినేయొచ్చు, తాలింపు వేసుకున్న తినేయొచ్చు కదా. ఇదిగో ఇక్కడైతే వంకాయ కూర వండుతున్నానని చెప్పాను కదా, నల్ల వంకాయలు పాలు పోసి వండుతున్నాను అనమాట. యాక్చువల్గా ఈరోజు లంచ్ బాక్స్ కూడా ఆఫీస్లో మర్చిపోయి వచ్చేసాను. ఎందుకో తెలీదు, లేట్ అయ్యింది ఆఫీస్లో. మంత్ ఎండ్ ఒకటి కదా, 9:15కో ఎప్పుడో స్టార్ట్ అయ్యాను. చాలా దూరం వచ్చేసిన తర్వాత గుర్తొచ్చింది, అయ్యో లంచ్ బాక్స్ తెచ్చుకోలేదే అని. ఇంకా నెక్స్ట్ డే తెచ్చుకోవాలంటే మండే రోజు తెచ్చుకోవాలి. ఇంకా ఇదిగో ఇక్కడైతే మందులు వేసుకుంటున్నాను, థైరాయిడ్ మందులు ఇవి. ఇంకా ఒక పక్కన వంట పని కూడా అవుతుంది కదా, సాయంత్రం వచ్చాక కడుగుదామని అనుకున్నాను కానీ గిన్నెలు ఇంకా సాయంత్రం కూడా కడగలేదు. ఎలాగో నెక్స్ట్ సాటర్డేనే కదా అని చెప్పి ఇంకా తలుపులు వేసేస్తున్నాను అనమాట. మందులు వేసేసుకుని ఇంకా స్నానం చేసిన తర్వాత లంచ్ బాక్స్ పెట్టుకున్నాను ఈరోజు అయితే. ఇంకా త్వరగా వెళ్ళాలి కదా. ఈ మధ్యన ఏమవుతుందంటే హైదరాబాద్లో కొంచెం ట్రాఫిక్ కంట్రోల్ అయిందని నాకు అనిపిస్తుంది. కొంచెం త్వరగానే వెళ్తున్నాము, త్వరగానే వస్తున్నాము, బ్లాక్ అయిపోవట్లేదు అనమాట. కొంచెం మంచి సైన్ లాగా అనిపిస్తుంది నాకైతే. ఇంకా తలుపులు వేసేస్తానండి నేనైతే, తలుపులు తీసి ఉంచను, బాగా దుమ్మొచ్చేస్తుంది. మేము 5th ఫ్లోర్లో ఉంటామన్నమాట. అమ్మో ఇంకా దుమ్మును మనం తట్టుకోలేము, ఎప్పటికప్పుడు ఇంకా చేస్తూ ఉండాలి అని చెప్పి ఇంకా తలుపులు వేసేస్తాను అనమాట. చెదపట్టిందని చెప్పి వీడియోస్ పెట్టాను కదండి, అప్పటి నుంచి అయితే ఈ ఒక్క కిటికీ తలుపు తీసి పెడతాను. ఏ సీజన్ అన్నా ఇంకా తీసి పెడదామని డిసైడ్ అయ్యాను. ఎండ అయితే బాగానే వస్తుంది అనమాట ఇక్కడ. వీడియోని ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా.